ఉమ్మడి గుంటూరు జిల్లాలో YCP నిరసన కార్యక్రమాలు చేపట్టింది. వెన్నుపోటు దినం పేరుతో YCP నిరసనలు చేస్తోంది. గుంటూరు కలెక్టర్ కార్యాలయం వద్ద YCP నేతలు ఆందోళన చేపట్టారు. ఏడాది పాలనలో సీఎం చంద్రబాబు మోసాలు చేశారని YCP నేతలు విమర్శించారు. వెన్నుపోటు దినం పేరుతో చిలకలూరుపేటలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ మంత్రి విడదల రజని పాల్గొన్నారు. గుంటూరు నుంచి మా కరెస్పాండెంట్ రవికృష్ణ పూర్తి సమాచారం అందిస్తారు. రవి,
శ్రీదేవి, ఏదైతే ఈరోజు అయితే YCP అధిష్టానం మాత్రం వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసింది. ఈ వెన్నుపోటు దినం అనేది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయినటువంటి సందర్భంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలే ఉన్నాయి, ఆ హామీల్ని నెరవేర్చలేదు అంటూ కూడా పెద్ద ఎత్తున కూడా వాళ్ళైతే మాత్రం ఈ వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని ఈ రోజు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా గుంటూరే కాదు, మొత్తం ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి 17 నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి YCP పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు అయితే మాత్రం నిరసన కార్యక్రమాలను అయితే చేయడం జరిగింది. ఈ రోజు అయితే ఇక్కడ గుంటూరు కనుక చూసుకున్నట్లయితే గుంటూరు కలెక్టరేట్ ఎదురు ఈ నిరసన కార్యక్రమాలని చేయటం జరిగింది. ఈ కార్యక్రమాలకైతే మాత్రం ఈయన అంబటి రాంబాబు అధ్యక్షత వహించారు. అలాగే మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ లేళ్ల అప్పిరెడ్డి కానివ్వండి, అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఈ మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వానికి ఈ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చడంలో పూర్తిగా కూడా వైఫల్యం చెందింది అని వాళ్ళైతే మాత్రం అన్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే తర్వాత అక్కడి నుంచి ర్యాలీగా రావటం, ర్యాలీగా వచ్చి కలెక్టరేట్లో కలెక్టర్కి అయితే మాత్రం వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఏ ఏ విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి వచ్చేటువంటి సందర్భంలో మహిళలకు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చారు, విద్యార్థులకు ఏ విధమైన హామీలు ఇచ్చారు, అదేవిధంగా కూడా నిరుద్యోగులకి ఏ విధమైన నిరుద్యోగ భృతి హామీ ఇచ్చారు, ఆ విషయాలన్నీ కూడా కూలంకషంగా కూడా వాళ్ళైతే మాత్రం వాళ్ళు ఇచ్చిన మెమోరాండంలో వాళ్ళు అయితే దాన్ని అయితే పిన్ పాయింట్ చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రస్తుతం మాట్లాడినటువంటి సందర్భంలో అంబటి రాంబాబు అయితే మాత్రం ప్రధానంగా కూడా తమ మీద నిర్బంధాలు అనేవి కొనసాగుతున్నాయని ఆయన తెలియజేశాడు. ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున తమ ఇంటికి వచ్చేటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాహనాలకి సంబంధించినటువంటి ఈ కీ చైన్స్ను కూడా లాగేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి నిర్బంధాలు జరుగుతున్నప్పటికీ కూడా YCP కార్యకర్తలు మాత్రం ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారని ఆయన అయితే తెలియజేశాడు. భవిష్యత్తులో అయినా సరే చంద్రబాబు నాయుడు అయితే మాత్రం ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోయినట్లయితే మాత్రం ఆయన మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చేటువంటి పరిస్థితే ఉండదు. ఇప్పటికే అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రంగా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో YCP నెక్స్ట్ గవర్నమెంట్లోకి వస్తుంది అనేటువంటి ఆయనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా చిలకలూరుపేట చూసుకున్నట్టయితే మాత్రం చిలకలూరుపేటకు సంబంధించి మంత్రి ఎవరైతే విడదల రజనీ ఉన్నారో రజనీ అయితే మాత్రం అక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ నిర్వహించి అక్కడ తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి ఆమె కూడా వినతులు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ అరాచక పాలన సాగుతుంది, అదేవిధంగా కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని మాత్రం పూర్తిగా విస్మరించారు అని ఆమె అయితే చెప్పినటువంటి పరిస్థితి నేపథ్యం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత YCP నాయకుల్ని అదేవిధంగా కూడా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసినటువంటి పరిస్థితులు నేపథ్యం. అలాగే మొత్తం ఈ దీనికి సంబంధించి ఈ హామీలు అంటే కూటమి ప్రభుత్వం రాకపోయే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు 6 కూడా నెరవేర్చడంలో మాత్రం పూర్తిగా విఫలం చెందింది. కేవలం ఒక్క పెన్షన్కి సంబంధించి పెన్షన్ పథకం తప్పించి మిగతా 5 పథకాల్లో కూడా ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎటువంటి స్టెప్ తీసుకోలేదు. అలాగే 1,43,000 కోట్లు ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పులు చేసింది అని తెలియజేస్తూ ఈ YCP ప్రభుత్వం అయితే YCP పాలనలో ఉన్నటువంటి సమయంలో కేవలం 3 లక్షల కోట్లు మాత్రమే అప్పు చేశాము. కానీ ఇప్పటికే 40 కూటమి ప్రభుత్వం మాత్రం YCP చేసినటువంటి ఏదైతే అప్పు ఉందో ఆ అప్పుల్లో 40% అప్పు చేసినటువంటి నేపథ్యం. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అయితే మాత్రం పూర్తిగా కూడా దివాలా తీసినటువంటి పరిస్థితి. ఈ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయని ప్రశ్నిస్తూ కూడా ఈ నిరసన దినాన్ని అయితే పాటించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. వెన్నుపోటు దినోత్సవానికి మాత్రం పెద్ద ఎత్తున కూడా YCP కార్యకర్తలు మాత్రం రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి అయితే కనపడింది.
Right Ravi, thank you.